Hi friends, welcome to Mydreamsworld. ఆ రోజు శుక్రవారం. ఆ రోజే వేద ఊరెళ్ళేది. అందుకే సాయంత్రం ఆఫీస్ నుండి తొందరగా ఇంటికి వచ్చేసింది. ఇంటికి వచ్చి లగేజ్ అంతా సర్దుకుంది. ఆమె ఊళ్ళో వాళ్ళకి కొన్న గిఫ్టులు, శివాని కోసం కొన్న నెక్లెస్ అన్నీ సర్దుకుంది. అవన్నీ సర్దుకుని స్టేషన్కి వెళ్ళడానికి క్యాబ్ బుక్ చేసుకోవడానికి ట్రై చేస్తోంది వేద. పండుగ రోజులు కాబట్టి క్యాబ్స్ తక్కువగా ఉన్నాయో ఏమో, ఎంత ట్రై చేసినా క్యాబ్ దొరకట్లేదు. ఇంకా ట్రైన్కి టైం అయిపోతుండటంతో ఆటోలోనన్నా వెళ్ళిపోదాం అనుకుంది. ఇంటిని లాక్ చేసి రెండు సూట్ కేసులను ఒకేసారి మోయలేక ఒక్కొక్కటే తెచ్చి కింద పెట్టి ఆటో కోసం పిలవడానికి బయటికి వెళ్దామని అనుకుంది. ఇంతలో అప్పుడే కైలాష్ హాస్పిటల్ నుండి గేట్లోకి వస్తూ సూట్ కేసులు కిందకి తెస్తున్న వేదాన్ని చూశాడు. అప్పటికే ఒక సూట్ కేసు కిందకి దించేసింది. కైలాష్ చూసేటప్పటికి రెండో సూట్ కేసు దించుతోంది. అది చూసిన కైలాష్కి అర్థమైంది వేద ఊరికి బయలుదేరుతోందని. కార్ని వేద దగ్గరికి పోనిచ్చి మే I help you అన్నాడు. పక్కకి తిరిగి చూసిన వేదాకి కైలాష్ కనిపించాడు. పర్వాలేదు అని తన పని తను చేసుకుంటోంది. కైలాష్ ఆమె చెప్పేది వినకుండా లగేజ్ తీసి కారులో పెట్టి రా నేను దింపేస్తా అన్నాడు. అతను అలా చొరవగా ఆమె లగేజ్ తీసి కారులో పెట్టడం ఆమెకి నచ్చలేదు. ఆమె ఎంత మామూలుగా ఉందామనుకున్నా అతనేదో తన మీద హక్కు ఉన్నట్టు చేసే పనులు ఆమెకి కోపం తెప్పించేస్తాయి. నా లగేజ్ కారులో నేను పెట్టమన్నానా? ముందు నా లగేజ్ ఇవ్వు అంది కోపంగా. నాకేం నీ లగేజ్ అవసరం లేదు, నీ లగేజ్ నీకు ఇస్తాలే, కానీ ముందు కారు ఎక్కు అంటూ డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. అసలు నేను ఎక్కడికి వెళ్తున్నానో నీకు తెలుసా? నువ్వెక్కడికి వెళ్ళాలన్నా నేను డ్రాప్ చేస్తాను, సరేనా? నాకేం అభ్యంతరం లేదు, కానీ ముందు కారు ఎక్కు. అలాగా? అయితే నేను మా ఊరు వెళ్తున్నాను. ఇప్పుడు చెప్పు, నన్ను దింపుతావా కారులో మా ఊర్లో అంది వెటకారంగా. ఆహా, అంతకన్నానా? నీతో ఒక పూటంతా కలిసి గడిపే అవకాశం ఇది, అలా ఎలా వదిలేసుకుంటాను? హ్యాపీగా దింపుతాను రా. ఆ మాటతో ఆమె ఉడుక్కుంది. నువ్వు దింపుతా అన్నా దింపించుకోవడానికి ఇక్కడ ఎవరు రెడీగా లేరు, ముందు నా లగేజ్ ఇవ్వు. సరే మరి నీ ఇష్టం, లగేజ్ అయితే దింపే పని లేదు, కారులోనే ఉంటుంది. కావాలంటే నువ్వు వెళ్ళు, నాకేం ఇబ్బంది లేదు, హ్యాపీగా కార్ పార్క్ చేసి లోపలికి వెళ్ళిపోతా. ఇదిగో ఇప్పుడే చెప్తున్నా, అప్పుడు నువ్వు మనసు మార్చుకుని నన్ను దింపమని అడిగినా నేను దింపను. ఇప్పుడే చెప్పు, దింపాలో వద్దు. ఆమె విసురుగా వెళ్ళి కారులో కూర్చుంది. ఆ విసురుకి కార్ డోర్ గట్టిగా పడింది. అబ్బో చాలా కోపం వచ్చింది నా మీద అంటూ కార్ స్టార్ట్ చేశాడు. అవును, కోపం మాత్రమే కాదు, నిన్ను చూస్తే మంట, అన్ని పనులు బలవంతంగా చేయించుకుంటావు. ఇదిగో ఈ నీళ్లు తాగి కొంచెం చల్లబడు అంటూ వాటర్ బాటిల్ ఇచ్చాడు. అయినా మంచిగా చెప్పినప్పుడే వింటే పోతుంది కదా, నాకు ఈ తిప్పలు ఉండవు. ఆ బాటిల్ని వెనక సీట్లో విసిరేసింది. నేను వినను, అసలు ఎందుకు వినాలి? నా మానాన నన్ను వదిలేయకుండా ఊరికి వెంట పడుతున్నావు.
అమ్మో, నీ మానాన్న నిన్ను వదిలేయడమే. ఒక్కసారి అలా వదిలేసినందుకే అంత విలువైన నిన్ను పోగొట్టుకున్నాను. కానీ దేవుడు నా మీద దయతలిచి నువ్వు మళ్ళీ నాకు కనిపించేలా చేశాడు. అప్పుడే సంవత్సరం పట్టింది నాకు నువ్వు దొరికేటప్పటికి. మళ్ళీ మళ్ళీ నిన్ను వదులుకోవడమా? అది జరగని పని. ఆమె మొహం ముడుచుకుని కూర్చుంది. ఆమెని అలా చూసి చిన్నగా నవ్వుకున్నాడు. ఇంతకీ ఎక్కడ దింపాలో చెప్పనే లేదు. ఆమె రోషంగా, ఊళ్ళో దింపుతా అన్నావుగా, మళ్ళీ అడుగుతావే అంది. ఓ కదా, సారీ మర్చిపోయా అని కార్ని ఔటర్ రింగ్ రోడ్కు ఎక్కే దారిలోకి తిప్పాడు. ఆమె కంగారుగా, ఇటెక్కడికి? అదేంటి అలా అడుగుతావు? నువ్వేగా ఊళ్ళో దింపమన్నావు, ఔటర్ మీదకి. నేను కాచి కూడా వెళ్ళాలి అంది చిన్నగా. మరదేదో అడిగినప్పుడే చెప్పొచ్చుగా. నీ దగ్గర నుండి ఒక విషయం రాబట్టడానికి ఎన్ని తిప్పలు పడాల్సి వస్తుందో నాకు అని కార్ని అటు తిప్పాడు. అవును, పండగకి నువ్వు ఒక్కదానివే మీ ఊరికి వెళ్ళే బదులు నన్ను కూడా తీసుకెళ్ళొచ్చు కదా, మళ్ళీ తనే అడిగాడు. నిన్న ఎందుకు? ఎందుకేంటి, ఇది పెద్ద పండగ. ఇంత పెద్ద పండగకి ఇంటికి అల్లుడిని పిలవకపోతే ఎలా? సరదాగా అన్నాడు. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? మళ్ళీ మొదటికొచ్చావా? ఎన్నిసార్లు చెప్పాను నీకు అలా మాట్లాడొద్దని. ఆమెకి కోపం పెరిగిపోతోంది. ఏమో, నేనెప్పుడూ లెక్క పెట్టలేదు, ఇప్పటి నుండి గుర్తుపెట్టుకుంటాలే. ఇంతకీ నేను అడిగిన దానికి చెప్పనే లేదు. నన్ను మీ ఊరికి పిలుస్తున్నావా లేదా? ఎందుకు అక్కడ కూడా ఇలాగే మాట్లాడి నాకు మనశ్శాంతి లేకుండా చేయడానికా? అయితే పిలవనంటావు. సరే మరి ఏం చేస్తాం, కానీ నీకు సర్ప్రైజ్. ఏంటి సర్ప్రైజ్ అనేది ముందే చెప్పరనుకుంటా నాకు తెలిసి. ఆమె ఏం మాట్లాడకుండా కూర్చుంది. ఇంతలో స్టేషన్ రావడంతో కారు దిగింది. డిక్కీ ఓపెన్ చేయి అంది. అతను డిక్కీ ఓపెన్ చేసి లగేజ్ తీసుకుని పద అన్నాడు. నువ్వెక్కడికి? నాకివ్వు, నేను తీసుకెళ్తా. అబ్బా, నేనేం నీ వెంట రావడం లేదులే, నేను ట్రైన్ ఎక్కించి వెళ్తా. నువ్విప్పుడు ఇలా ఆర్గ్యూ చేస్తే నీకే లేట్ అవుతుంది, పద అన్నాడు. అతను ఆమెతో పాటు వెళ్ళి ఆమెను ట్రైన్ ఎక్కించి తిరుగుముఖం పట్టాడు. వేద ఊరికి వెళ్ళేటప్పటికే పండగ మొదలై 4 రోజులైంది. ఆమె ఊరికి వెళ్ళేటప్పటికీ ఊరంతా కలకలలాడిపోతోంది. అక్కడ పురాతన కాలం నాటి అమ్మవారి గుడి ఉంది. అది చాలా పెద్దది. గుడి ఆవరణంతా రంగవల్లికలతో, మామిడి తోరణాలతో రంగురంగులుగా అలంకరించారు. పండగ సందర్భంగా అమ్మవారిని రోజుకొక రకంగా అలంకరిస్తున్నారు. సాయంత్రం పూట ఈ 9 రోజులు గుళ్ళో ప్రవచనాలు జరుగుతున్నాయి. ఆమె ఊరికి వచ్చి 6 నెలల కన్నా ఎక్కువే అయింది. అందుకే ఆమె వచ్చిందని తెలిసి ఊళ్ళో ఉన్న చిన్న పెద్ద అందరూ ఆమెను కలవడానికి వచ్చారు. దాంతో ఆమెకి పొలానికి వెళ్ళడానికి కుదరలేదు. పొలానికే కాదు, కనీసం ప్రెసిడెంట్ గారి దగ్గరికి వెళ్ళడానికి కూడా కుదరలేదు. ఆ మరుసటి రోజు ఉదయమే లేచి వాళ్ళ ఇంట్లో ఉన్న గోమాతల దగ్గరికి వెళ్ళింది. వాటి మధ్య కొంతసేపు గడిపేసరికి ఆమెకు బాగా అనిపించింది. స్నానం చేసి గుడికి వెళ్ళింది. అప్పటికే అమ్మవారి అలంకరణ పూర్తయింది. అక్కడ పూజారి గారు వేదాన్ని పలకరించారు. రామ్మ, చాలా రోజులైంది నువ్వు ఈ ఊరికొచ్చి, ఎలా ఉన్నావు? బాగున్నానండి.
ఈ మధ్య కొంచెం పనులు ఉండడం వల్ల రావడానికి కుదరలేదు. అమ్మవారు చూడడానికి చాలా బాగున్నారు. మీరు చాలా బాగా అలంకరించారు. నాదేముందమ్మా, అంతా ఆవిడిష్టం. ఇవాళ నిజంగానే బాగా కుదిరింది ఆ అమ్మవారి అలంకరణ. కొంతసేపు గుడిలో కూర్చుని ప్రెసిడెంట్ గారి దగ్గరికి వచ్చింది. ఇంట్లో అడుగు పెట్టగానే పెళ్లి హడావిడి స్పష్టంగా కనిపిస్తోంది. బంధువులందరూ అప్పటికే వచ్చి ఉండడంతో ఇల్లంతా కలకలలాడుతోంది. బాగున్నావా బాబాయ్? రామ్మా రా, నేను బాగానే ఉన్నాను. ఎప్పుడొచ్చా ఊరికి? నిన్న పొద్దున్నే వచ్చాను బాబాయ్. కాకపోతే ఇక్కడికి రావడానికి కుదరలేదు. పిన్ని శివాని ఏరి? లోపలున్నారు, వెళ్ళు. వేద లోపలికి వెళ్ళేటప్పటికి శివాని వాళ్ళ అమ్మ ఇద్దరు కలిసి చీరలు చూస్తున్నారు. వేదాన్ని చూడగానే హాయ్ అంటూ వచ్చి వాటేసుకుంది శివాని. అమ్మో నెమ్మదే, పడిపోతాను. ఇలా అయితే మీ ఆయన పని గోవిందా, నీ మొహంలే అని వేద భుజం మీద కొట్టి, అయినా నిన్నొచ్చిన దానివి ఇప్పుడా వచ్చేది ఇక్కడికి? అసలు నేను నీతో మాట్లాడను. అమ్మో అలకే, రావడానికి కుదరలేదు. చాలా రోజులకి వచ్చాను కదా, నిన్నందరూ పలకరించడానికి వచ్చారు, అందుకే రాలేకపోయాను. పోనీ నువ్వైనా రావచ్చుగా. నన్ను పెళ్లి కూతుని చేసేశారు, ఇంకా బయటికి ఎక్కడికి వెళ్ళడానికి లేదు పెళ్ళయ్యే వరకు. అబ్బా పోనీలే, ఈ వంకతో అయినా ఇంట్లో ఉంటావు, లేకపోతే నీ కాలు ఎక్కడ ఆగుతుంది? నిన్నని చనువుగా కొట్టడానికి చెయ్యెత్తేసరికి వేద వెళ్ళి వాళ్ళ పిన్ని వెనుక దాక్కుంది. చూడు పిన్ని అని. అమ్మో మీ మధ్య నేను రానమ్మా, మీరు మీరు ఏమైనా చూసుకోండి, నేను వెళ్ళి వంట పని చేసుకుంటాను. వేద నీ భోజనం ఇక్కడే. సరే పిన్ని. నువ్వు శివాని కలిసి చీరలు చూసి వాటికి మ్యాచింగ్ నగలు గాజులు అన్నీ సెట్ చేయండి, పెళ్లి టైంకి హడావిడి పడకుండా అని చెప్పి ఆవిడ వెళ్ళిపోయింది. వీళ్ళిద్దరూ కలిసి పెళ్లికి చీరలు నగలు సర్దుకుంటూ మాటల్లో పడ్డారు. టైం ఎలా గడిచిందో తెలియనే లేదు. చీకట్లు పడుతుండడంతో వేద బయలుదేరింది వెళ్తా అని. బాబాయ్కి చెప్పడానికి వచ్చింది. వెళ్ళొస్తా బాబాయ్, పెళ్లి పనులలో ఎలాంటి సాయం కావాలన్నా చెప్పండి. ఆ విషయం గురించి నీతో మాట్లాడాలి వేద. చెప్పు బాబాయ్. రేపు పెళ్లి కొడుకు వాళ్ళు వస్తారు. పెళ్లి కొడుకు ఇంకా కొంతమందికి నీ ఇంట్లో బస ఏర్పాటు చేద్దామని, నీకు అభ్యంతరం లేకపోతే. అదేం మాట బాబాయ్, నాకేం ఇబ్బంది లేదు, మీ ఇష్టం, మీరు ఎప్పుడు తీసుకొచ్చినా నాకు పర్వాలేదు బాబాయ్ అని కొంతసేపు ఆయన దగ్గర కూర్చుని ఆయనతో మాట్లాడి బయలుదేరింది. అనుపం వాళ్ళ ముందు మంగళవారం బయలుదేరదామనుకున్నారు. కానీ ఆ తర్వాత మళ్ళీ మంగళవారం పూట బయలుదేరడం ఎందుకని మనసు మార్చుకుని సోమవారం సాయంత్రమే బయలుదేరదామనుకున్నారు. ఆ విషయమే కైలాష్ వాళ్ళకి చెప్పారు. కైలాష్ వాళ్ళు ఎప్పుడు వెళ్ళడానికైనా సిద్ధంగానే ఉన్నారు కాబట్టి వాళ్ళకేం ఇబ్బంది లేకపోయింది. అందుకే అనుపం వాళ్ళు, కైలాష్ వాళ్ళు, ఇంకా అనుపం వాళ్ళ బంధువులు కొంతమంది పెళ్లి వాళ్ళతో బయలుదేరేవాళ్ళు వీళ్లతో పాటు బస్సులో బయలుదేరారు. మిగిలిన బంధువులంతా పెళ్లి టైంకి డైరెక్ట్గా వచ్చేస్తామన్నారు. అప్పటికి పెళ్లికి ఇంకా 2 రోజులు టైం ఉండడంతో అనుపం వాళ్ళు ఊరికి వచ్చేటప్పటికి ఉదయం అయింది. ఆ రోజు దుర్గాష్టమి కావడంతో ఊరంతా అప్పటికే మేలుకొంది. పెళ్లి వాళ్ళకి స్వాగతం చెప్పడానికి ఊరంతా తరలి వచ్చిందా అన్నట్టు అందరూ వాళ్ళకి స్వాగతం పలకడానికి బాజా భజంత్రీలతో వచ్చారు. ఆ స్వాగతానికి పెళ్లి వారందరూ ఆశ్చర్యపోయారు. ఇంత ఘనమైన ఏర్పాటు వాళ్ళు ఊహించలేదు. ప్రెసిడెంట్ గారు వచ్చి పెళ్లి కొడుకు వాళ్ళని పేరు పేరున పలకరించారు. అప్పుడే కైలాష్ని చూసి ఆశ్చర్యపోయాడు. కైలాష్ గారు మీరేంటిక్కడ? నమస్కారం అండి, అనుపం నా బెస్ట్ ఫ్రెండ్. ఓహ్ అలాగా, వీళ్ళు మా అమ్మ, అన్నయ్య, వదిన, అన్నయ్య వాళ్ళ బాబు, మా చెల్లెలు అని అందరినీ పేరు పేరున పరిచయం చేశాడు. ఆయన అందరికీ నమస్కారం పెట్టి స్వాగతం పలికాడు. అప్పటికే అందరి ఇళ్ల ముందు ముగ్గులు పెట్టి ఉన్నాయి. పొద్దుటి చల్లగాలి వంటికి తగులుతుంటే హాయిగా ఉంది. ఊళ్ళో నుండి ప్రెసిడెంట్ గారి ఇంటికి దూరం తక్కువే అయినా ఊరేగింపు వెళ్ళడం వల్ల 2 గంటలు పట్టింది. పెళ్లి వాళ్ళు ప్రెసిడెంట్ వాళ్ళ ఇంటికి వెళ్ళాక కొంతసేపు అక్కడ అరుగు మీద కూర్చుని బాజా భజంత్రి వాళ్ళు మిగిలిన చుట్టుపక్కల వాళ్ళు తిరుగుమొహం పెట్టారు. పెళ్లి కొడుకు సొంత వాళ్ళకి తన ఇంట్లో బస ఏర్పాటు చేయడానికి ఆయనకి కుదరలేదు. అప్పటికే వాళ్ళ ఇంట్లో చుట్టాలు ఉండడంతో అందుకే తనకి తెలిసిన వాళ్ళ ఇంట్లో పెళ్లి కొడుకు వాళ్ళు బంధువులకి బస ఏర్పాటు చేశాడు. అనుపం వాళ్ళకి, కైలాష్ వాళ్ళకి మాత్రం వేద వాళ్ళ ఇంట్లో ఏర్పాటు చేశాడు. అందరూ కాఫీలు అయ్యాక స్వయంగా తనే తీసుకెళ్లి దింపి వచ్చారు ప్రెసిడెంట్ గారు. స్నానాలు చేసి ఫ్రెష్ అయ్యేటప్పటికి టిఫిన్లు పంపిస్తానని, ఏదైనా అవసరం ఉంటే మొహమాట పడకుండా అడగమని అనుకున్న దానికైనా బంధువు ఎక్కువ రావడంతో ఇంట్లో బస ఏర్పాటు చేయడానికి కుదరలేదు అని ఏమీ అనుకోవద్దని పదే పదే చెప్పారు ప్రెసిడెంట్ గారు. ఇంకా కైలాష్ వాళ్ళు, అనుపం వాళ్ళు మిగిలిపోయారు. ఆయనకి కైలాష్ అక్కడ 6 నెలల క్యాంప్ కోసం వచ్చినప్పుడు ఆయన పరిచయం బాగా గుర్తుండిపోయింది. ఆయనకి కైలాష్ బాగా నచ్చాడు. అందుకే అతని మీద ఉన్న అభిమానంతో అతనికి వేద వాళ్ళ ఇంట్లో ఉంటే సౌకర్యంగా ఉంటుందని పెళ్లి కొడుకుతో పాటు అక్కడ బస ఏర్పాటు చేశాడు. వాళ్ళని వేద వాళ్ళ ఇంటికి తీసుకెళ్లాడు. ఆ ఇంటిని చూసి రాధా వాళ్ళు ఆశ్చర్యపోయారు. అది 2 అంతస్తుల మేడ. ఇంటి చుట్టూ ఆవరణ చాలా పెద్దది. అక్కడ అన్ని పూల మొక్కలున్నాయి. దొడ్లో పాడి ఉంది. ఇంటి ముందు కల్లాపు చల్లి రంగులతో ముగ్గులు వేసున్నాయి. ఇంటి ముందు కార్లు పెట్టుకోవడానికి చాలా స్థలం ఉంది. కానీ అక్కడ అరుగులాగా కట్టి కుర్చీలు వేసున్నాయి. వచ్చిపోయే వాళ్ళతో మాట్లాడటానికి వీలుగా. వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టేటప్పటికి వేద అక్కడ పని వాళ్ళతో మాట్లాడుతోంది. ఆ పూట దుర్గాష్టమి కావడంతో బొమ్మల కొలువు పెడదామని అనుకుంది వేద. దానికి సంబంధించిన విషయాలు అవి పని వాళ్ళతో మాట్లాడుతోంది. వేద అన్న పిలుపు వినపడగానే రా బాబాయ్ అంటూ ఇటు తిరిగింది. అనుపం వాళ్ళ ఫ్యామిలీ ఆయనకి కుడివైపు, కైలాష్ వాళ్ళు ఎడమవైపు ఉన్నారు. వేద, ఈయన అనుపం, వీళ్ళు వాళ్ళ అమ్మ నాన్న అని అనుపం వాళ్ళని పరిచయం చేశాడు. నమస్తే ఆంటీ అంది. ఆ తర్వాత ఇటు తిరిగి ఈయన కైలాష్ అని, అనుపం బెస్ట్ ఫ్రెండ్, ఇద్దరు డాక్టర్సే అని వాళ్ళ వాళ్ళని కూడా పరిచయం చేశాడు.
కైలాష్ని అక్కడ అలా చూడగానే ఆమె షాక్ అయిపోయింది. ఎవ్వరు చూడకుండా కైలాష్ ఆమెకు కన్ను కొట్టాడు. ఆమె బిత్తరపోయి అలాగే నిల్చుంది. ఆ షాక్లో ప్రెసిడెంట్ గారు చెప్తోంది కూడా ఆమెకు ఏమీ వినిపించడం లేదు. ఆయన రెండుసార్లు పిలిచినా పలకకపోవడంతో దగ్గరగా వెళ్ళి వేదా అని భుజం తట్టారు. అప్పుడు ఈ లోకంలోకి వచ్చింది. కైలాష్ ఆమె పరిస్థితిని చూసి చిన్నగా తనలో తను నవ్వుతున్నాడు. ఏంటమ్మా ఏం మాట్లాడవు? పరిచయం చేస్తుంటే కనీసం నమస్తే అయినా పెట్టకపోతే ఎలా, వాళ్ళేమనుకుంటారు అని ఆమె చెవి దగ్గరికి వచ్చి చిన్నగా చెప్పాడు. అప్పటికి తేరుకుని నమస్తే అంది వాళ్ళెవరో తనకి తెలియనట్టు. రండి కూర్చోండి అని వాళ్ళని అక్కడున్న కుర్చీలలో కూర్చోపెట్టి వాళ్ళకి టిఫిన్ ఏర్పాటు చూడమని వంట వాళ్ళకి చెప్పి వేదాన్ని కొంచెం పక్కకి తీసుకొచ్చాడు ఆయన. ఆమెతో చిన్నగా చెప్పాడు, వేద, నేను నీకు మొన్న చెప్పాను కదా, పెళ్లి కొడుకి వాళ్ళ తరపున కొంతమందికి మీ ఇంట్లో బస ఏర్పాటు చేయాలని. అది వీళ్ళే. అతను అనుపమ్ అని అతనే పెళ్లి కొడుకు. పెళ్ళి అయిపోయాక శివానితో కలిసి స్టేట్స్కి వెళ్ళిపోతారు. ఇంకా అతను కైలాష్ అని అనుపమ్కి ప్రాణ స్నేహితుడు. అతను మన ఊరి వాళ్ళకి కూడా తెలుసనుకో. తెలుసా? ఎలా అంది ఆయన మాటలకు అడ్డుపడుతూ కంగారుని కప్పిపుచ్చుకుంటూ. ఓహో, నీకు తెలియదు కదూ, పోయిన సంవత్సరం ఇక్కడ మెడికల్ క్యాంప్ పెట్టారు. అప్పుడు ఇక్కడ 6 నెలలున్నాడు. ఆ సమయంలో నువ్వు ఇక్కడ లేవు. అతను పెట్టిన క్యాంప్ చాలా మందికి ఉపయోగపడింది. అది మన ఊరికి మాత్రమే పరిమితం చేయలేదు. చుట్టుపక్కల గ్రామాలకి కూడా వెళ్ళి అక్కడ కూడా క్యాంప్ని కండక్ట్ చేశారు. అప్పటి నుండి చిన్న చిన్న శుభ్రతలు పాటించడం వల్ల మన ఆరోగ్యానికి ఎంత మంచిదో మన ఊరి వాళ్ళకి తెలిసింది. నిజం చెప్పాలంటే అతను చెప్పిన విధానం అందరినీ ఆకట్టుకుంది. అలా అతను మన ఊరందరికీ తెలుసు. ఇందాక అతను ఊళ్ళో అడుగు పెట్టినప్పుడే అందరూ అతన్ని గౌరవంగా పలకరించారంటే ఆలోచించు, అతను మన వాళ్ళందరికీ ఎంతగా గుర్తుండిపోయాడు. బాబాయ్ చెప్పే విషయాలన్నీ ఆమెకు చాలా ఆశ్చర్యాన్ని గురిచేస్తున్నాయి. ఇక్కడ ఇతనికి ఇంత మంచి పేరుందా అని ఆలోచిస్తోంది వేద. ఆయన మాటలని పొడిగిస్తూ, వీళ్ళకి ఇక్కడైతే ఎలాంటి ఇబ్బంది ఉండదని వాళ్ళ కుటుంబాలకి ఇక్కడ బస ఏర్పాటు చేశాను. కొంచెం జాగ్రత్త వేద, అసలే పెళ్లి వాళ్ళు, వాళ్ళ దగ్గర నుండి మాట రాకూడదు. అలాగే బాబాయ్. ఆమె గొంతు ఎక్కడో నూతి నుండి వస్తున్నట్టు ఉంది. అంటే ఇప్పుడు కైలాష్ వాళ్ళు పెళ్ళయ్యేదాకా ఇక్కడే ఉంటారేమో. వీళ్ళు తనకి తెలిసినట్టు ఊళ్ళో ఎవరికీ తెలియదు, తెలియకూడదు. ఇప్పుడు వీళ్ళు తనకు తెలిసినట్టు తెలిస్తే ఊళ్ళో అందరికీ అనుమానం వస్తుంది. అందరికీ సమాధానాలు చెప్పాలి. ముఖ్యంగా బాబాయ్కి తను జవాబు చెప్పుకోవాల్సి వస్తుంది. ఏమని చెప్తుంది? అది అసలు మంచిది కాదు. అది కాక ఈ విషయాలన్నీ బయటకు రావడం తనకి ఇష్టం లేదు. ఇవన్నీ బయటకు తెలిస్తే అసలే ఇది పల్లెటూరు. అతను తాళి కట్టాడు కాబట్టి అతని భర్తగా ఎందుకు అంగీకరించట్లేదు అని వాళ్ళు ప్రశ్నిస్తే తను చెప్పే సమాధానం వాళ్ళకి రుచించదు. అంతేకాదు, ఆ విషయాన్ని ఎంతమంది నమ్ముతారో కూడా తెలీదు. ఎందుకంటే ఈ ఊళ్ళో కైలాష్కి మంచి పేరే ఉంది.
బాబాయ్ ఇతని గురించి మంచిగా ఉన్నాడంటే ఇంకా వేరే వాళ్ళని అనేది ఏముంది? వాళ్ళకి కైలాష్ నుండి కూడా మద్దతు ఉంటుంది. అందుకే వాళ్ళు ఇక్కడున్నన్ని రోజులు ఈ విషయాలు ఏవి బయటకు రాకుండా చూసుకోవాలి, ఎంత కష్టమైనా సరే. పైగా వాళ్ళు వచ్చింది మగ పెళ్లివారి తరపు. ఏదైనా లోపం జరిగినా వాళ్ళ తరపున మాట వస్తుంది. వాళ్ళ తరపున పెళ్లిలో మాట వచ్చిందంటే ఇంకా అది అలాగే అందరి నోళ్ళలో నానుతుంది. ఇదేమైనా పట్నమా ఇవాళ జరిగింది రేపు మర్చిపోవడానికి? ఆమె ఆలోచనల నుండి బయటపడింది. నువ్వేం కంగారు పడకు బాబాయ్, నీకు మాట రానియ్యను. సరే మరి నేను మళ్ళీ వస్తాను అని వేదాకి పెళ్లి వాళ్ళకి చెప్పి బయలుదేరాడు. ఆల్రెడీ పెళ్లి వాళ్ళకి ఇక్కడ ఉండడానికి బస ఏర్పాటు చేయమని ప్రెసిడెంట్ గారు ముందే చెప్పి ఉండడంతో ఆమె గదులన్నీ సర్దించి పెట్టింది. కింద ఒక హాలు లాగా, వాకిలి ముందుగా ఒక పెద్ద గది, దాని పక్కన వంటగది, అవి కాక ఇంకా 6 గదులున్నాయి. పైన కూడా హాల్ లాగా ఒక గది, దానికి ఇటు 2 అటు 1 మొత్తం 3 గదులున్నాయి. తన గది పైన అటువైపు ఉంది. అందుకే అది కాకుండా ఇంకో 2 గదులు వాళ్ళు వాడుకోవడానికి వీలుగా సర్దించింది. పెద్దవాళ్ళు కూడా ఉండటంతో వాళ్ళకి చీటికి మాటికి పైకి కిందకి దిగాలంటే ఇబ్బందిగా ఉంటుందని కింద వాళ్ళ అమ్మమ్మ ఇంతకు ముందు వాడుకునే గది కాకుండా మిగతా 2 గదులు సిద్ధం చేయించింది. కింద ఇంకో గదిని స్టోర్ రూమ్ లాగా వాడుతోంది. మిగతా వాటిలో పని వాళ్ళు ఉంటారు. మేడ మీదకి వెళ్ళడానికి హాల్లో నుంచి మెట్లున్నాయి. మేడ మీద నుండి చూస్తే కింద ముందు భాగం ఇల్లంతా సగం వరకు కనిపిస్తుంది. హాల్, వంట రూమ్, కైలాష్ వాళ్ళ అమ్మ వాళ్ళకి ఇచ్చిన గదులు కనిపిస్తాయి. అంతేకాకుండా బయట వాకిలి కూడా కనిపిస్తుంది. అదే వెనక నుండి చూస్తే పెరడు కనిపిస్తుంది. ప్రెసిడెంట్ గారు వెళ్ళిపోయాక సోములుని పిలిచి వాళ్ళ సామాన్లు బయట నుండి తీసుకుని లోపల పెట్టమని చెప్పింది. ఆ తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్ళి, మీకు మేడ మీద 2 గదులు, కింద 2 గదులు సర్దించి సిద్ధంగా ఉంచాను. పెద్దవారు మీరు మెట్లెక్కలేరు అనుకుంటే కిందనే ఉండొచ్చు, లేదు పైన గదులు వాడుకుంటామంటే సామాన్లు పైన సర్దిస్తాను, మీ ఇష్టం. స్నానాలు చేసి వస్తే ప్రయాణ బడలిక తగ్గుతుంది. ఎవరిని ఉద్దేశించకుండా అందరికీ కలిపి చెప్పినట్టు చెప్పింది. పెళ్ళికొడుకు అమ్మ వాళ్ళు కింద గదిలోనే ఉంటామని చెప్పారు. అలాగే కైలాష్ వాళ్ళ అమ్మ చందన కూడా కింద గదినే వాడుకుంటామని చెప్పారు. దాంతో శైలేష్ వాళ్ళకి, కైలాష్ వాళ్ళకి, అనుపంకి పైన గదులు చూపించింది. పట్నంలో లాగా అక్కడ గదులకి బాత్రూమ్స్లు లేవు. అవి ఇంటి వెనుక భాగాన పెరడులో ఉన్నాయి. స్నానాల గది కూడా వేరుగా ఉంది. వాళ్ళని కొంతసేపు రెస్ట్ తీసుకోమని, స్నానం చేయాలనుకుంటే వేడి నీళ్ళు సిద్ధం చేయించి ఉంచుతానని చెప్పింది. వేద ఒంటరిగా దొరకకపోవడంతో ఆమెతో మాట్లాడటానికి కుదరట్లేదు కైలాష్కి. అందరూ ఒక్కొక్కరుగా స్నానాలు చేసి వచ్చారు. స్నానాలు చేసి వచ్చేటప్పటికి హాయిగా అనిపించింది. వాళ్ళు వచ్చేటప్పటికి వేడివేడిగా దోశలు వేసి ఉండడంతో ఆవురావురమని తినేశారు.
ప్రయాణ బడలికతో అలసటగా ఉండడంతో అందరూ కొంతసేపు నడుం వాల్చారు. అందరూ పడుకున్నాక సాయంత్రం బొమ్మల కొలువు పేరంటానికి అందరినీ పిలవడానికి వెళ్ళింది వేద. ఒక గంట అయ్యాక వచ్చి వాళ్ళ భోజనాలకి కావలసిన ఏర్పాట్లు చూడసాగింది. మధ్యాహ్నానికి ఏం కావాలో రంగికి చెప్పింది. రంగి వాళ్ళింట్లో ఎప్పటి నుండో వంట చేస్తుంది. ఒక గంట సేపు పడుకుని లేచాడు కైలాష్. అప్పటికి ఇంకా 11:30 అయ్యింది. అతను లేచేటప్పటికి ఇంకా ఎవ్వరూ నిద్ర లేవలేదు. అనుపం, కైలాష్ ఇద్దరు ఒక రూంలో ఉన్నారు. అనుపం ఇంకా గాఢ నిద్రలో ఉన్నాడు. అనుపంకి నిద్రాభంగం కాకుండా మెల్లగా బయటకు వచ్చాడు. అతని కళ్ళు వేద కోసం వెతికాయి. ఆమె కింద ఎవరితోనో మాట్లాడుతూ కనిపించింది. వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయే వరకు ఆగాడు. వాళ్ళు వెళ్ళిపోయాక కిందకి వచ్చాడు. వేద దగ్గరికి వచ్చి ఎలా ఉంది సర్ప్రైజ్ అన్నాడు. అప్పటికే ఆమె వంట ఎంతవరకు వచ్చిందో చూద్దామని వంట రూంలోకి వెళ్తోంది. ఇంతలో వెనక నుండి మాటలు వినపడడంతో ఉలిక్కిపడి వెనక్కి తిరిగింది. ముందుకి నడుస్తున్న ఆమె సడన్గా వెనక్కి తిరగడంతో కైలాష్ను గుద్దుకుంది. నిమిషంలో తేరుకుని ఏం మాట్లాడకుండా కోపంగా తిరిగి వెళ్ళబోయింది. కైలాష్ ఆమెని వెళ్ళనీయకుండా చెయ్యి పట్టుకుని ఆపి, ఎలా ఉంది సర్ప్రైజ్ అంటే ఏం మాట్లాడవేంటి? ఇదేనా నువ్వు చెప్పిన సర్ప్రైజ్ అంది కోపంగా వెనక్కి తిరిగి. అవును, ఎలా ఉంది? చాలా ఉత్సాహంగా అడిగాడు. అస్సలు బాలేదు. మీరందరూ ఈ ఊరికే వస్తున్నారని తెలిస్తే నేను అసలు ఈ పండుగకి ఇక్కడికి వచ్చేదాన్నే కాదు ఆమె చేతిని విదిలించుకుంటూ చెప్పింది. అబ్బా, ముక్కు మీదే ఉంటుంది కోపం, పిలవకపోయినా రావడానికి సిద్ధంగా. నీ సంగతి నాకు తెలుసు కాబట్టే కదా ఈ విషయం నీ దగ్గర దాచింది. అప్పటికే ఆమెకి చాలా కోపంగా అసహనంగా ఉంది. ఆ మాటతో ఆమెకు కోపం ఇంకా పెరిగింది. మీ ఇల్లు చాలా బాగుంది అన్నాడు మళ్ళీ తనే. ఇక్కడ నీ కాంప్లిమెంట్ ఎవ్వరికీ అవసరం లేదు. అబ్బో, అది సరే కానీ ఇందుకే లంచ్కి ఏం పెట్టిస్తున్నావు? అది తినేటప్పుడు తెలుస్తుంది. అంతలేదు, మేము మగపెళ్లి వాళ్ళం, మాకు కావలసినట్టు లంచ్ ఉండాలి కానీ నీకు నచ్చినట్టు కాదు పాపా అంటూ తనకి కావలసిన ఐటమ్స్ లిస్ట్ చదివాడు. చాలా, ఇంకా ఏమైనా కావాలా అంది వెటకారంగా అతను అడిగిన చాంతడంత లిస్టు గుర్తు తెచ్చుకుని. ప్రస్తుతానికి ఇది చాలు, ఇంకేమైనా కావాలంటే మళ్ళీ అడుగుతా, ఇవన్నీ లంచ్కి చేయించు. అంతలేదు, ఇప్పుడు అవన్నీ కుదరవు, మేము పెట్టినవే తినాలి అంది కోపంగా కిచెన్లోకి వెళ్తూ. నువ్వు చేయకపోతే పో, మీ బాబాయ్కి చెప్పి చేయించుకుంటా, నాకేంటి అన్నాడు అక్కడి నుండి కదులుతూ. ఆ మాట వినడంతోనే ఆమె టక్కున ఆగిపోయింది. ఎలాంటి మాట రాకుండా చూసుకోవేదా అన్న ఆయన మాటలు గుర్తుకొచ్చాయి. దాంతో అతన్ని వెనక్కి పిలవక తప్పలేదు. ఇంత చిన్నదానికి అక్కడికి వెళ్ళి ఆయన్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు, ఇక్కడ నేను చేయిస్తా అంది రాజీకొచ్చినట్టు. అదేంటి, ఇందాక కుదరదన్నావుగా, బుద్ధి తక్కువయ్యి అన్నాను అనుకుని, అదేం లేదు కుదురుతుంది, నేను చెప్తాను రంగీకి అంది. అన్నీ టేస్టీగా ఉండాలి ఆమె పళ్ళు కొరుక్కుంటూ సరే అని వంట రూమ్లోకి వెళ్ళిపోయింది. ఇంకా అక్కడే ఉంటే ఇంకెంత లిస్టు చదువుతాడో అని.
ఇంతలో సాయంత్రం బొమ్మల కొలువుకి పిలవడానికి పేరెంటాళ్ళు రావడంతో వేద అక్కడికి వెళ్ళింది. వాళ్ళిద్దరి సంభాషణ అక్కడితో ఆగిపోయింది. ఒక 10 నిమిషాలు కూడా వేదతో మాట్లాడినట్టు అనిపించలేదు కైలాష్కి. ఇంట్లో ఇంతమంది ఉండడంతో వేదతో మాట్లాడటానికి సరైన సమయం కోసం చూస్తున్నాడు. వచ్చిన వాళ్ళని పంపించిన తర్వాత అరగంట తేడాలో అందరూ లేచారు. మంచి నిద్ర పట్టడంతో కొంచెం ఉత్సాహంగా ఉన్నారు. అప్పటికే మధ్యాహ్నం కావడంతో వేద అందరినీ పేరు పేరున భోజనానికి పిలిచింది. కైలాష్ వాళ్ళ అమ్మ వాళ్ళని భోజనానికి పిలవడానికి వెళ్ళినప్పుడు రాధ అంది, మీ ఊరు చాలా బాగుందమ్మా. అసలు ఈ పెళ్లి ప్రయాణం పెట్టుకున్నది ఈ పెళ్లి మీ ఊర్లో జరుగుతోందని తెలిసిన తర్వాతే. ఆవిడ మనస్ఫూర్తిగా అంటుంటే వేద ఏం మాట్లాడలేకపోయింది. చిన్నగా నవ్వి భోజనానికి రమ్మని చెప్పి వచ్చింది. శైలేష్ వాళ్ళని పిలవడానికి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు అదే అన్నారు. వాళ్ళ మాటలకి కూడా నవ్వే సమాధానంగా ఇచ్చి భోజనానికి పిలిచింది. భోజనంలోకి 2 కూరలు, పప్పు, పచ్చడి, పులుసు, కొన్ని పిండి వంటలు, గడ్డ పెరుగు, అప్పడాలు, వడియాలు అన్నీ చేయించింది. వాటన్నింటినీ చూసి రాధా, అనుపం వాళ్ళ అమ్మ ఆశ్చర్యపోయారు. ఎందుకమ్మా ఇన్ని ఐటమ్స్ చేయించావు అన్నారు అనుపం వాళ్ళ అమ్మగారు. అదేంటంటే అలా అంటారు, ఇంటల్లుడొచ్చినాడన్న ఆనందంతో ఇన్ని ఐటమ్స్ చేయించినట్టున్నారు అన్నాడు వేద వైపు చూస్తూ. అదేంటి అంది ఆవిడ ఏం అర్థం కాక. అప్పటికే వేద కైలాష్ని కోపంగా చూస్తోంది. ఆమె కోపం చూసి, అంటే ప్రెసిడెంట్ గారి అల్లుడంటే ఊరంతా గౌరవంగా చూస్తారు కదా అన్నాడు. ఆ అవును అని వంతు పడింది వేద. తింటున్నంతసేపు భోజనాన్ని పొగడకుండా ఉండలేకపోయారు. స్టేట్స్లో ఎప్పుడూ పిజ్జాలు బర్గర్లు తినడమే కానీ ఇంత మంచి భోజనం తిని చాలా రోజులైనట్టు అనిపించింది అనుపంకి. అతనికి ఈ భోజనం బాగా నచ్చింది. అదే మాట వేదతో అన్నాడు. ఆమె బదులుగా thanks చెప్పింది. అందరి భోజనాలు అయ్యేటప్పటికి 2 అయ్యింది. వాళ్ళ భోజనాలు అయిన 10 నిమిషాలకి ప్రెసిడెంట్ గారు వచ్చారు. క్షమించండి, మళ్ళీ రావడానికి కుదరలేదు. ఎలా ఉంది ఇక్కడ? మీకు అంత సౌకర్యంగానే ఉందా? ప్రయాణ బడలిక తీరిందా? ఆ తీరింది. ఇక్కడ మాకేం ఇబ్బంది లేదు. వేద మమ్మల్ని చాలా బాగా చూసుకుంటోంది. మీరు అనవసరంగా హైరాణ పడకండి అంది పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మగారు. చాలా సంతోషం. మీకేదైనా కావాలన్నా మొహమాట పడకుండా వేదాన్ని అడగండి. తప్పకుండా. రా బాబాయ్, నువ్వు కూడా భోజనం చేద్దువు గాని అంది వేద. లేదమ్మా, నేను తినేసే వచ్చాను. మళ్ళీ మీ పిండికి ఏవో సామాన్లు కావాలంట, అలా పట్నం వరకు వెళ్ళొస్తాను. అసలే పండుగ రోజులు, చాలా రద్దీగా ఉంటుంది. ఇప్పుడు బయలుదేరకపోతే వచ్చేటప్పటికి ఆలస్యం అవుతుంది. నేను మళ్ళీ కలుస్తాను అని చెప్పి బయలుదేరాడు. సరే బాబాయ్. పొద్దున్నే వీళ్ళు వచ్చే ముందు బొమ్మల కొలువుకి కావలసిన బొమ్మలన్నీ తీయించి పెట్టింది. కానీ వాటిని ఒక వరుస క్రమంలో సర్దడం పూర్తి కాలేదు. పొద్దుటి నుండి పనులు ఎక్కువ ఉండడం వల్ల కుదరలేదు. పేరెంటాలకి పిలిచిన వాళ్ళు సాయంత్రం 5 అయ్యేసరికి వస్తారు. వాళ్ళు వచ్చేటప్పటికి అన్నీ మంచిగా సర్ది ఉంచాలి. భోజనాలు అయిపోయాక ముందు గదిలోనే ఒక పక్కకి బొమ్మలన్నీ సర్దుతోంది. చందనకి హంసకి ఏమి తోచకపోవడంతో వాళ్ళు కూడా వాటిని సర్దడానికి ముందుకొచ్చారు. వేద, మేము కూడా సర్దొచ్చా అని అడిగింది హంస.
పని వాళ్ళు అనుపం వాళ్ళు ఉండడంతో వద్దని చెప్పలేకపోయింది వేద. సరే అని ఎలా పెట్టాలో చెప్పింది. మొత్తం 5 వరుసల మెట్లలాగా చిన్న చెక్కలతో పెట్టి దాని మీద ఒక మంచి బట్ట తెచ్చివేశారు. మధ్య వరుసలో మధ్యలో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు బొమ్మలు పెట్టారు. తర్వాత దాని చుట్టుపక్కల శివపార్వతి లక్ష్మీనారాయణ జంట, అలా ఆ వరుసంతా జంట బొమ్మలు పెట్టారు. వాటి పైన వరుసలో చిన్ని కృష్ణుడు, బొజ్జ గణపతి, చిన్నపిల్లల బొమ్మలు, అష్టలక్ష్ముల బొమ్మలు అవన్నీ పెట్టారు. ఆ పై వరుసలో దశావతారాల బొమ్మలు పెట్టారు. కింద వరుసలో వృద్ధ దంపతుల బొమ్మలు పెట్టి చుట్టూ బాజా భజంత్రీలు, డోలు, సన్నాయి, కొన్ని పక్షులు, జంతువుల బొమ్మలు కూడా పెట్టారు. అవన్నీ సర్దేటప్పటికి సాయంత్రం 5 అయిపోయింది. అక్కడ మొత్తం శుభ్రం చేసి దీపాలు పెట్టి హారతిచ్చింది వేద. అప్పటికే ఒక్కొక్కరుగా పేరెంటానికి రావడం మొదలుపెట్టారు. అందరికీ బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చింది వేద. తను ఇవ్వడమే కాకుండా హంసతో, చందనతో, అనుపం వాళ్ళ అమ్మగారితో కూడా ఇప్పించింది. అది చూసి పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ రాధ చాలా ముచ్చటపడ్డారు. జానకికి వేద ఆమె పద్ధతులు బాగా నచ్చాయి. వేద వాళ్ళ ఇంట్లో పేరెంటం అయ్యేటప్పటికి 7 అయింది. ఇంకా తను కూడా పేరెంటానికి వెళ్దామనుకుంది. ఆ విషయమే జానకికి రాధాకి చెప్పింది. ఆంటీ, నేను పేరెంటానికి వెళ్ళి వస్తాను, మీకేమైనా కావాలంటే రంగిని అడగండి, నేను ఒక గంటలో వచ్చేస్తా. అలాగే మా, చందనాని హంసని కూడా తీసుకుని వెళ్ళు, వాళ్ళకి కూడా ఊరు చూసినట్టు ఉంటుంది అంది జానకి. ఇంకేం మాట్లాడలేక సరే అని వాళ్ళని కూడా తీసుకెళ్ళింది. ముగ్గురు కలిసి వెళ్ళారు పేరెంటానికి. వేద ఎవరో కొత్త వాళ్ళతో రావడంతో ఊళ్ళో అందరూ ఎవరు అని అడుగుతున్నారు. అందరికీ పెళ్లి కొడుకు తరపున వాళ్ళు అని చెప్పి పరిచయం చేస్తోంది వేద. ఈ పెళ్లి జరిగేలోపు మన వేద మనసు మార్చగలడా కైలాష్? చూద్దాం తరువాతి అప్డేట్లో. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.